వైవిధ్యమైన సినిమాలను ప్రేక్షకులకు అందిస్తున్న హీరో vijay antony నటిస్తున్న లేటెస్ట్ మూవీ లవ్ గురు. ఆయన తొలిసారి రొమాంటిక్ ఎంటర్టైనర్ జానర్లో నటిస్తున్న చిత్రం ఇది. లవ్ గురు సినిమాలో మృణాలిని రవి హీరోయిన్గా నటిస్తోంది. ఈ సినిమాను vijay antony film corporation banner పై మీరా vijay antony సమర్పణలో vijay antony నిర్మించారు. వినాయక్ వైద్యనాథన్ దర్శకత్వం వహించారు. మైత్రి మూవీ డిస్ట్రిబ్యూషన్ ద్వారా లవ్ గురు సినిమాను రంజాన్ పండుగ సందర్భంగా ఏప్రిల్ 11న విడుదల చేయబోతున్నారు. ఇవాళ లవ్ గురు సినిమా trailer ను రిలీజ్ చేశారు. లవ్ గురు trailer ఎలా ఉందో చూస్తే తండ్రి పోరు పడలేక పెళ్లికి ఓకే చెప్తుంది ప్రియా అనే అమ్మాయి. ఆమెకు ఈ పెళ్లి ఇష్టం ఉండదు. పెళ్లి చూపుల టైంలో కాబోయే భర్తకు కొన్ని కండిషన్స్ పెడుతుంది. అమ్మాయిని ఇష్టపడిన ఆ అబ్బాయి ఆమె చెప్పిన కండిషన్స్ అన్నిటికీ తలూపుతాడు. భార్యను వన్ సైడ్గా లవ్ చేస్తాడు. షరతులన్నీ ఒప్పుకుంటాడు. కానీ పెళ్ళయ్యాక వాటిలో ఉన్న ఇబ్బందులు అర్థమవుతూ ఉంటాయి. పెళ్ళయ్యాక ఎదురైన ఈ సమస్యల నుంచి హీరో ఎలా బయటపడ్డాడు, భార్యను ప్రేమించడం ఎలాగో తెలుసుకున్నాడా లేదా అనే అంశాలతో trailer ఫన్గా, ఎంటర్టైనింగ్గా చూపించారు. యూత్, ఫ్యామిలీ ఆడియన్స్కు నచ్చేలా లవ్ గురు సినిమా ఉండబోతున్నట్లు trailer ద్వారా తెలుస్తోంది.